ఒక ఊరిలో ఒక ద్రాక్ష తోట ఉండేది. ఆ తోటలో ఉన్న చెట్లన్నీ బంగారు వన్నెల ద్రాక్షలతో కళకళలాడుతున్నాయి. ఒకరోజు ఓ నక్క ఆకలితో అలమటిస్తూ ఆ ద్రాక్ష తోట దగ్గరికి వచ్చింది. ఆ నక్క కళ్ళకు అందంగా వేలాడుతున్న ద్రాక్ష గుత్తులు కనిపించాయి. నక్క తన మనసులో ఈ తియ్యటి ద్రాక్ష పళ్ళు తిని నా ఆకలి తీర్చుకుంటాను అనుకుంది. ఆ ద్రాక్ష గుత్తులు పైన వేలాడుతుండడం వల్ల నక్క వాటిని ఎగిరి తినాలనుకుంటుంది. కానీ విఫలమైంది. మళ్ళీ మళ్ళీ ఎగిరి తినాలనుకుంది. కానీ ఎగిరిన ప్రతిసారి నేలపై పడిపోయింది. చివరికి అలసిపోయి కూర్చుంది. బాగా అలసిపోయాను, అవి నాకు అందవు అనుకుని ఈ ద్రాక్ష పళ్ళు ఇంకా పండలేదు, చూడ్డానికి చిన్నగా ఉన్నాయి, చాలా పుల్లగా ఉంటాయి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ దాని ముఖంలో అసహనం, బాధ కనిపిస్తున్నాయి. అందుకోలేకపోయానే అని. నక్క ప్రయత్నంలో తప్పు లేదు, కానీ సాధించలేకపోయానని అంగీకరించడానికి ధైర్యం లేకపోయింది. నీతి: ప్రయత్నించి ఓడిపోవడం తప్పు కాదు, కానీ ఓటమిని అంగీకరించకపోవడం తప్పు. నిజంగా గెలిచేది ఓటమి నుంచి నేర్చుకుని ప్రయత్నించేవాడే.